వీళ్ళు మీడియాకే పెట్టాల్సిందన్నా, రెండు టేబుల్ అయినా పెట్టాల్సింది. ఇప్పుడు వీళ్ళకి చున్నీగా వీళ్ళకి అడ్డం అవుతుంది.
కోసిగి మంగమ్మ.
టేబుల్ పెట్టాలి ఇక్కడ, టేబుల్ లేకుండా ఇబ్బంది అవుతుంది.
దయచేసి దయచేసి దండలేసిన తర్వాత రండి, కొద్దిగా మీటింగ్ స్టార్ట్ చేద్దాము. సహకరించాలా? కొంచెం ఆగండి, మీటింగ్ స్టార్ట్ చేద్దాం, తర్వాత చేస్తాం. ఎందుకంటే ఒకరు స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఒకరు కోపం అవుతారు.
అన్నా రామన్నాడు అన్న, అన్న ఒక నిమిషం సైడ్ జరగండి అన్న, కొద్దిగా సైడ్ అండి అన్న, కొద్దిగా వెనక్కి జరగండి అన్న, పెద్ద
తర్వాత తర్వాత వేసిన దిగిపోండి, వేసిన దిగిపోండి.
అన్నా అన్నా అన్నా, కొంచెం సైడ్ ఎడబ్బా, సైడ్ అడి జరగండి అడా. హలో పెద్ద మనిషి జరగండి అడా, దండేస్తున్నాడు మీరు జరగండి. రామన్నారే.
ఏ సేటు అదొకటే ఒకటే.
ఆ పక్క ఏమన్నా ఎక్కేకండి, ఇటు వచ్చి ఇటు కలిసి ఇటు దిగుతారు. ఇక ఆడికి క్లోజ్ చేయండి ఇక మీరు.
కానీ వీళ్ళు అడ్డు ఉన్నారు కదా, ఇబ్బంది అడ్డు వెళ్ళిపోవాలి కదా. బాబు సూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్ని మండలాల నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండల అధ్యక్షులకు, జెడ్పీటీసీలకు, ఇతర అనుబంధ సంస్థల వారికి కౌతాళం ప్రహ్లాదాచార్య స్వామి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ సమావేశానికి పిలిచినంబడే రాంపురం రెడ్డి సోదరుల అభిమానులైతేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులైతేమి భారీగా తరలి వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమం మొదలు కాబోతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా కోసిగి మండల కన్వీనర్ పెట్టన్ గౌడ్ గారు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. దయచేసి మీరు స్టేజ్ మీద దిగాలప్ప, దండేసి దిగిపోండి. ఇక స్పీచ్ స్టార్ట్ అవుతుంది.
బాబు సూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి ఈ అశేష జన సందోహాల మధ్య మన వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు శ్రీ SV Mohan Reddy గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనందరి ఆశాజ్యోతులు, మనందరి కష్టాలు తీర్చే నాయకులు, పిలిస్తే ఎప్పుడైనా ఎవరికైనా ఏ కార్యకర్తకైనా వచ్చి వారి కష్టాల్లో అండగా ఉండి వారి సమస్యలను తీర్చుతూ ఈ భాగంలో ప్రజలందరి అభిమానాన్ని చూరగొంటుంటుంది మన రాంపురం రెడ్డి సోదరులు పెద్దలు శ్రీ సీతారామరెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం మరియు హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు, మనందరికీ ఆశాజ్యోతి, మనల్ని ముఖ్యంగా తన వెంట ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైతే గాని, అభిమానులైతే గాని, నాయకులైతే గాని అందరికీ అండగా నిలిచే మనందరి
రెడ్డి హాస్పిటల్ కానీ ఇసుకున్న హాస్పిటల్ కానీ ఉండే వాళ్ళకి ఉండే ఆఖరికి కానీ కడుపు ఆపరేషన్ ఫ్రీ చేసినాడు రెడ్డి.
నువ్వు ఒక పని చేయి, పైన గిన అన్ని తీసుకురా
ఎవరు చేసినాడు? ఎవడని చేస్తాడు టీడీపీ వాడు. నేను ఆయన తరపు నుంచి ఎంతమందికి సాయం చేసినాను. ఒకరి దగ్గర 5,000 రూపాయలు 10,000 రూపాయలు తిన్నాను. ఒక ఎకరా పొలం అంటే నా రెడ్డి గారు రాను. నేను ఒక ఎకరా పొలం పుచ్చుకున్నాడు, ఒక 5,000 తిన్నాడు అంటే నన్ను వైఎస్ఆర్ పెట్టి నన్ను don't your no stop that is your.
Mantralayam మండల ఇన్ఛార్జ్ విశ్వనాథ్ రెడ్డి గారు ప్రసంగిస్తారు.
ఈరోజు అందరూ రెడ్ బుక్ రాజ్యం అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యం అంటే ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఇంత 4 మండలాలు
కూతలు కూయడం, అబద్ధాలు అల్లడం, వ్యక్తిత్వ హననం చేయడం, వాటిని ఎల్లో మీడియాలో ప్రచురించడం, వాటి గురించి డిబేట్ చేయడం ఇలా పోయారు ఉంది. అందుకోసం నేను కూడా మీలో ఒకటినై కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈరోజు ఈ వేదికను అలంకరించిన ముఖ్య అతిథులకు, మరియు మన ప్రియతమ నాయకుడు బాలనాగిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న ముఖ్య కార్యకర్తలకు, ప్రజలకు, నాయకులకు అందరకు దాడులు జరగడం మనమందరం కళ్ళారా చూస్తున్నాం.
బాబు, హలో బాస్, జరగండి, అందరూ వస్తారు.
ఈరోజు నాగనాథనహಳ್ಳಿ ఆదోని పక్కన గుండమ్మ అనే మహిళను మరి అతి కిరాతకంగా ట్రాక్టర్తో తొక్కి
జరిగినప్పుడు అందరూ కూడా ఈ యొక్క దాడిని, ఆ యొక్క ఖండించాల్సిన అవసరం అందరూ చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో 6 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. అదేవిధంగా 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయి. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా కార్యకర్తలంతా సంసిద్ధంగా ఉండాలి. ఎస్వి మోహన్ రెడ్డి గారి సహకారంతో, మన ఎమ్మెల్యే బాలరెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గంలో చాలా మంది కూడా పార్టీ పరంగా జిల్లా స్థాయిలో అయితేనేమి, రాష్ట్ర స్థాయిలో అయితే పదవులు వచ్చినాయి. ఆ యొక్క పదవులు వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా సమాయత్తమై పార్టీ విజయానికని పార్టీ కోసం అహర్నిశలు పాటుపడాలి. మన నియోజకవర్గం నుంచి కనీసం వారానికి ఒక రెండు స్టేట్మెంట్లైనా కూడా వాళ్ళు చేసేటువంటి దాడుల మీద కానీ, వాళ్ళు చేసేటువంటి వికృత చేష్టల మీద అందరూ కూడా ఖండించాల్సిన, మంత్రాలయం నుంచి ఎక్కువ మంది స్టేట్మెంట్లు ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
సభాధ్యక్షులు, మంత్రాలయం నియోజకవర్గ పూజ్యులు శ్రీ వై సీతారామరెడ్డి గారికి, యువ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళ మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, నాలుగు మండలాల కన్వీనర్లకు, ఇక్కడికి హాజరైనటువంటి నాలుగు మండలాల రాంపురం రెడ్డి సోదరుల అభిమానులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చంద్రబాబు సూరిటీ మోసం గ్యారంటీ అని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడంతో జిల్లా స్థాయిలో మనం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో.
Okay, okay.
గౌరవనీయులు, ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు,
మంత్రాలయం నియోజకవర్గంలో 4 సార్లు విజయ దుందుభి మోగించి మంత్రాలయం ప్రజలందరికీ ఒక అండగా ఉంటూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు బాలనాగిరెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు రాంపురం రెడ్డి సోదరుల కుటుంబానికి అగ్రజుడు పెద్దలు మాకు పెద్దమామ సీతారామరెడ్డి గారికి, అలాగే ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళ గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. చాలా వీళ్ళందరి పేర్లు చెప్పాలంటే చాలా సేపు అవుతుంది. మీకు అందరు కూడా బాగా ఆకలి అవుతున్నట్టు మాకు కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదే ఈ కార్యక్రమానికి తరలి వచ్చి రాంపురం రెడ్డి సోదరుల కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటాము, ఉన్నాము, ఇంకా రాబోయే కాలంలో ఉంటామని వచ్చి విచ్చేసినటువంటి అశేష కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. చాలా విషయాలు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీలు ఇచ్చారు, ఎటువంటి హామీలు ఎగరగొట్టారు అనేటువంటి విషయాన్ని కూడా పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ మాకు అర్థం కాని విషయం ఏమంటే, మనకు సూపర్ 6 అని గట్టిగా చెప్పారు. సూపర్ 6 కాకుండా 143 హామీలు ఇచ్చారు. ఆ 143 హామీలు పక్కన పెడితే వాళ్ళను పొద్దున్న లేసే కలవరించేటువంటి సూపర్ 6లో మనకి ఎన్ని ఇచ్చారు? సూపర్ 6లో మొదటిది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చామన్నారు. 3000 చొప్పున సంవత్సరంలో ఇచ్చారా? ఎవరికైనా వచ్చాయా? తర్వాత రైతులందరూ కూడా రైతు భరోసా కింద ఒక్కొక్కరికి 20,000 ఇచ్చామని అందరు రైతులు ఉన్నారు. ఎంతమంది అకౌంట్లలో పడినాయి? వచ్చాయా మీకు అందరికీ?
దాంతోపాటు మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి మహిళలకు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 15,000 1500 చొప్పున 18,000 ఇస్తా అన్నారు. ఎంతమంది మీ ఇళ్ళల్లో మహిళలకు వచ్చాయో మీరే చెప్పాలి. అలాగే 50 సంవత్సరాలు దాటేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ నెలకు 4,000 చొప్పున పెన్షన్ ఇస్తామన్నారు. 48,000 వచ్చిండాలి సంవత్సరానికి. వచ్చిన వాళ్ళందరూ ఎంతమంది ఫ్రిడ్జ్లు కొన్నారు, ఎంతమంది మోటార్ సైకిల్ కొన్నారు ఒకసారి చెప్పాలి మీరందరూ కూడా. కొన్నారా? అంటే చాలా మంది మోటార్ సైకిల్ ఉంటే మీకందరికీ 48,000 వస్తే కొన్నారేమో అనుకుంటున్నాం. ఈరోజు ఇవన్నీ ఇవ్వలేదు, కానీ సూపర్ 6లో అన్ని ఇచ్చామని చెప్తున్నారు. ఇదే కాకుండా ఒక పెన్షన్ మాత్రం ఇచ్చినామని చెప్తున్నారు. అది కూడా ఒక సంవత్సరంలోనే 4.5 లక్షల మందికి కట్ చేసినారు. నిన్న తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి అన్నారు. అది 85 లక్షల మంది విద్యార్థులు ఉంటే కేవలం 54 లక్షల మందికి ఇచ్చినారు, అందరికి ఇచ్చినారని చెప్తున్నారు. అట్లా మొత్తం ఇచ్చేసినాను. ఎవరైనా అడిగినారంటే, ప్రజలు అడిగినారంటే వాళ్ళ నాలుక మడత పెడతానంటున్నాడు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా కార్యకర్తలు ప్రశ్నిస్తే తాట తీస్తానంటున్నాడు, అంటే బెదిరించాలనుకుంటున్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను మీరు బెదిరించాలనుకుంటున్నారా? అంటే మీరు పెట్టే కేసులు కానీ, మీరు చేసేటువంటి దౌర్జన్యాన్ని కానీ, మీ రెడ్ బుక్ కానీ చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ భయపడతారనుకుంటున్నారా? కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలంటున్నాను, ఇక్కడ ఉండేదంతా కూడా బాలనాగిరెడ్డి గారి సైన్యం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ భారతదేశంలో 2012 వరకు ఏ నాయకురాలను చూస్తే పెద్ద పెద్ద దేశ నాయకులు కూడా భయపడే వాళ్ళు. అటువంటి నాయకురాలు సోనియా గాంధీకి ఎదురు తిరిగి 16 సంవత్సరాలు 16 నెలలు జైల్లో ఉండి తర్వాత బయటకు వచ్చి పార్టీ పెట్టి ఒంటి చేత పార్టీని నడిపి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినటువంటి గట్స్ ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మీ తాటాలకు చప్పులకు ఎవరు భయపడరని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు మీరు గవర్నమెంట్ ఉందని, మేము 4 సంవత్సరాలు ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎగిరెగిరి పడతా ఉన్నారు. ఎగిరెగిరి పడటం కాకుండా మన వాళ్ళ మీద కొంతమంది మీద కేసులు పెట్టి భయపడించాలనుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని ఏమంటే 2027లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. వాళ్ళ సంబరాలన్నీ కూడా 2 సంవత్సరాలు మాత్రమే. వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను, 2 సంవత్సరాల తర్వాత ముందుంది మీకు ముసళ్ళ పండుగ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే మీరు లోకేష్ బాబు ఒక రాష్ట్రానికి అంతా కలిపి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే మాకందరికీ మీటింగ్ లో ప్రతి నియోజకవర్గానికి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేయండి, మన పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామాలు కాదు రాష్ట్రంలో వదిలిపెట్టుకునే పరిస్థితులు వాళ్ళకు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదే కాదు, కార్యకర్తలందరి తరఫున ఇంకొక మాట చెప్పాడు. ఇన్ని 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కరోనాలో పోయింది, తర్వాత 3 సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మేము కార్యకర్తలను కొంతవరకు నాయకులను విస్మరించడం జరిగింది. అదైతే మా తప్పే. కానీ మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికంటే ముఖ్యంగా ముందు ఇంపార్టెన్స్ కార్యకర్తలకు, నాయకులకు ఇస్తాం తప్ప ఇంకొకటి కాదు. రాబోయే కాలంలో కార్యకర్తలందరినీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తీసుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు మీకందరికీ కూడా తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా మంది కార్యకర్తలు ఏంటంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని కొంత మర్చిపోయినారని, కానీ రాబోయే 5 సంవత్సరాలు రాజ్యం మీదవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఏదైనా కేసులు వస్తున్నాయి, కేసుల గురించి కొంతమందికి భయం ఉండొచ్చు, ఇక్కడ లాయర్లను పెట్టుకోవాలి, ఖర్చులు అవుతాయని. మీకు లోకల్ ఉన్నటువంటి సమస్యలకైతే బాలనాగిరెడ్డి గారు, రాంపురం సోదరులందరూ కూడా మీకందరికీ కూడా కొండంత అండగా ఉండాలి, దాని గురించి ఆలోచన లేదు. ఏదైనా జిల్లా స్థాయిలో మీకు కోర్టుల ద్వారా ఏదైనా సమస్యలు ఉన్నాయి, మీకు బెయిల్ పిటిషన్ కానీ ఇంకొకటి కావాలంటే జిల్లా స్థాయిలో ఒక లీగల్ టీంను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి దాదాపు 10 మంది లాయర్లను పెట్టాం. మీకు ఎవరికైనా జిల్లా కోర్టులో పని ఉంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ కేసును పరిష్కారం చేసే బాధ్యత జిల్లా తెలుగుదేశం, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, హైకోర్టులో ఏదైనా మీకు సమస్య వస్తే, హైకోర్టులో కూడా మీకు ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా మీ కేసులకు పరిష్కారం కావాలంటే ఒక్కసారి బాలారెడ్డి గారితో ఒక ఫోన్, విజయవాడలో ఉన్నటువంటి మన లీగల్ టీం మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, బాలారెడ్డి గారితో ఒక ఫోన్ చేపిస్తే హైకోర్టులో కూడా మీకు రూపాయి ఖర్చు లేకుండా మీ కేసులు పరిష్కారం చేసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఎవరు ఎక్కడ కూడా ఎవరికి భయ